హలో అందరికీ, ఎలా ఉన్నారో వచ్చేయండి. బిర్యానీ చేసుకుంటూ మాట్లాడేసుకుందామా? సరిగ్గా అంటే సరిగ్గా ఈ సైజులో ఉండాలండి ముక్కలు. ఎందుకంటే చిన్న సైజు అయితే దమ్ చేసినప్పుడు విరిగిపోయి నలిగిపోతాయి కాబట్టి ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 4 స్పూన్లు వేశాను. అలానే 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం అనమాట. మీకు కావాలంటే ఎక్కువ లేదా తక్కువ వేసుకోండి. 2 స్పూన్ల ఉప్పు రుచికి సరిపోయేంత వేసుకోండి. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. జీలకర్ర నేను అన్నిట్లో వేస్తానన్నమాట. హోమ్ మేడ్ గరం మసాలా ఎలా కావాలో నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. చికెన్ ఆచి మసాలా అండి, పుదీనా అండ్ కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్స్. ఆనియన్స్ని సన్నగా తరిగి ఆయిల్లో వేయించుకొని ఇలా వేయాలన్నమాట. నేను కేజీ చికెన్కి పావు కేజీ పెరుగు వేస్తానండి. ఫుడ్ కలర్ మీకు నచ్చితే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. ఆనియన్స్ వేయించగా మిగిలిన ఆయిల్ని ఇలా యాడ్ చేసుకోండి. తర్వాత 2 స్పూన్ల నెయ్యిని వేయండి. చాలా బాగుంటుందండి ఇలా. దీన్ని బాగా కలపాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి లైక్ అండ్ కామెంట్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా చికెన్ని బాగా మసాజ్ చేయాలండి. ఇలా మసాజ్ చేయడం వల్ల చికెన్కి మసాలాలు, ఉప్పు, కారం చక్కగా సరిపోతుందనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ చాలామంది ఇలా కలిపి వెంటనే దమ్ చేస్తారండి. అస్సలు అలా చేయకూడదు. చికెన్ ఇలా కలుపుకొని కనీసం ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేదా ఓవర్ నైట్ పెట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా అసలు పొరలు పొరలుగా వస్తుందండి. నేను కేజీ చికెన్కి కేజీ రైస్ వేస్తున్నానండి ఈక్వల్ క్వాంటిటీలో. నార్మల్గా అయితే ముప్పావు కేజీ వేస్తారు. మీకు నచ్చితే ఎలా అంటే అలా రైస్ యూస్ చేసుకోండి. బాగా వాష్ చేసి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఈ రైస్ని నానబెట్టాలన్నమాట. మనం ఏ క్వాంటిటీతో అయితే రైస్ తీసుకున్నామో అదే క్వాంటిటీతో మనం వాటర్ పోసుకోవాలన్నమాట. నేను దీంతో ఒక కప్పు రైస్ తీసుకున్నాను, 2.5 కప్స్ వాటర్ వేసాను అనమాట. ఇందులో చెక్క, యాలకులు, మిరియాలు, లవంగాలు, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, కస్తూరి మెంతి ఇవన్నీ యాడ్ చేయడం వల్ల రైస్ మంచి ఫ్లేవర్గా వస్తుందండి. బయట ఫుడ్ కంటే ఇంట్లో ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లెమన్స్ ఎందుకంటే రైస్ వైట్ కలర్లో వస్తుందన్నమాట. అల్లం పేస్టును కొంచెం జీలకర్ర వేసాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ముందే వేస్తాం కాబట్టి చికెన్లో. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒక్కసారి కలపండి. ఇలా కలిపి టేస్ట్ చేయండి. ఉప్పు సరిపోతే పర్వాలేదు, లేదంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి టేస్ట్ చేశారనుకో, ఉప్పు సరిగ్గా సరిపోతే ఓకే. దీన్ని క్లోజ్ చేసి బాయిల్డ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలన్నమాట.
మా ఇంట్లో అయితే అందరికీ నేను చేసే బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. ఇలా బాయిల్ అయిన వాటర్‌లో మనం రైస్ యాడ్ చేసుకోవాలనమాట. యాక్చువల్‌గా వాటర్‌లో కొంచెం ఆయిల్ వేయాలండి. నాకు ఆ వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. ఆయిల్ వేయడం వల్ల రైసు పుల్లలు పుల్లలుగా వస్తుందనమాట. చాలా అంటే చాలా బావుంటుంది. అసలు బిర్యానీ ఒక్కసారి ఇలా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా బావుంటుందనమాట. రైస్‌ని ఈ స్టేజ్‌లో దింపేయాలి. అంటే 70-80%. నేను ముందు వేయడం మర్చిపోయానండి. లెమన్ వాటరు, కసూరి మేతి, బండ పువ్వు, అనాస పువ్వు, మిరియాలు, కసూరి మేతి, మరాఠీ మొగ్గ, చెక్క. ఈ వాటర్ ఏంటంటే మనం రైస్ బాయిల్ చేసాం కదండీ! ఆ వాటర్ అనమాట. కరివేపాకు ఇలా అన్నీ వేసి మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేయడం వల్ల బిర్యానీ అస్సలు మాడిపోదనమాట. ఇదే సీక్రెట్. వాటర్ అంతా తీసేసి రైస్‌ని ఇలా ఈవెన్‌గా స్ప్రెడ్ చేసుకోవాలనమాట. చక్కగా దమ్ అయిపోతుంది. పీస్ కూడా చాలా బావుంటుందనమాట. బిర్యానీ ఒకసారి ఇలా ట్రై చేసి చెప్పండి నాకు. ఫుడ్ కలర్ మీకు నచ్చితే వేసుకోండి, లేదా మానేయండి. బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి మీకు నచ్చినంత వేసుకోండి. నెయ్యి ఎక్కువగా ఉంటేనే బావుంటుందండి. అసలు నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంటే బిర్యానీ చాలా బావుంటుంది. బయట రెస్టారెంట్స్‌లో ఈ మధ్య బాగా కల్తీ అవుతుంది కదా! ఈ వాటర్ కూడా బాయిల్డ్ వాటర్ అండి. పైన కొంచెం వేసుకొని ఇలా మూత పెట్టుకొని దీన్ని దమ్ చేసుకుంటే ముక్క మాత్రం చాలా బాగా ఉడికిపోతుందండి. కనీసం దీన్ని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్‌లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్‌లో ఉడికించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి అలా. ఎందుకంటే వదిలేసినప్పుడే దమ్ అయిపోతుందండి ఇంకా బాగా. ఇలా ముక్క మొత్తం ఉడికిపోయి అసలు మసాలా అంతా దానికి పట్టేసి చాలా ఫ్లేవర్‌గా ఉంటదసలు. తింటే ఒక్కసారి తింటే మీరు వదిలిపెట్టరండి. అంత టేస్ట్‌గా ఉంటుందనమాట. మసాలాలన్నీ చక్కగా పడతాయి. అస్సలు అడుగంటదు. ఆ వాటర్ పోయడం వల్ల అసలు అడుగంటదండి, మాడిపోదు. చాలా బావుంటుంది. ఈ సూప్ కూడా ఒకసారి వీడియో తీసి పెడతాను ఎలా చేయాలనేది. మనం ట్రైన్‌లో వెళ్ళినప్పుడు కిటికీ పక్కన సీట్ కోసం చాలా ఎదురు చూస్తాం కదా! బిర్యానీలో కూడా సేమ్ కదా! లెగ్ పీస్ కోసం వెయిట్ చేస్తాము. చాలా బావుంటుంది. Thanks for watching.